దక్షిణాదిలో ఎక్కువ మెడికల్ కాలేజీలు ఉన్నాయి. ఒకసారి ఏ రాష్ట్రంలో ఎన్ని మెడికల్ కాలేజీలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయో చూద్దాం. దక్షిణాది రాష్ట్రంలో అత్యధిక సీట్లు మెడికల్ కాలేజీలు ఉన్నాయి మన మెడికల్ కాలేజీలు. దేశవ్యాప్తంగా 703 మెడికల్ కాలేజీలు ఉంటే ప్రస్తుతం అందులోనే 3 పెరిగి 706కి చేరాయి. దేశవ్యాప్తంగా 706 మెడికల్ కాలేజీలు ఉన్నాయన్నమాట. ఆ పెరిగిన మూడింట్లోనే 2 దక్షిణాది కావడం విశేషమాట. దక్షిణాది రాష్ట్రంలో ఏకంగా 270 వైద్య విద్యా కళాశాలలు ఉంటాయి. అందులో మొత్తం 38% అనమాట. దేశంలో మొత్తం ఉన్న విద్యా సంస్థలు 38% దక్షిణాదిలో ఉన్నాయన్నమాట. దక్షిణాదిలోని తెలంగాణలో 56 మెడికల్ కాలేజీలు ఉంటే కర్ణాటకలో 70 ఉన్నాయి, తమిళనాడులో 74, కేరళలో 33, ఆంధ్రప్రదేశ్లో 37 వైద్య విద్యా కళాశాలలు ఉన్నాయన్నమాట. అత్యధిక ఎంబీబీఎస్ ఉన్న రాష్ట్రాల జాబితాలో టాప్ 10లోనే 4 దక్షిణ రాష్ట్రాలు ఉన్నాయని గణాంకాలు చెప్తాయి. దేశంలో అత్యధిక వైద్య విద్య కళాశాల రాష్ట్రంగా తమిళనాడు నిలిచింది. ఆ రాష్ట్రంలో ఏకంగా 74 మెడికల్ కాలేజీలు ఉన్నాయి. నర్సింగ్ కాలేజీల్లో కర్ణాటక మొదటి స్థానంలో నిలిచింది. అక్కడ 367 నర్సింగ్ కాలేజీలు ఉన్నాయన్నమాట. దేశవ్యాప్తంగా మెడికల్ నర్సింగ్ కాలేజీల సీట్ల వివరాలు కేంద్ర వైద్య ఆరోగ్య మంత్రిత్వ శాఖ బుధవారం పార్లమెంటు విడుదల చేసిందన్నమాట. దేశవ్యాప్తంగా ప్రస్తుతం 704 మెడికల్ కాలేజీలు ఉంటే 2268 నర్సింగ్ కాలేజీలు ఉన్నాయని తెలిపింది. అన్ని రాష్ట్రాల మెడికల్ కాలేజీలు డీమ్ యూనివర్సిటీలు కలిపి 1,08,940 ఎంబీబీఎస్ సీట్లు ఉన్నాయని వెల్లడించిందన్నమాట. 1,20,585 నర్సింగ్ సీట్లు ఉన్నాయని తెలిపింది. అంటే 1,08,940 ఎంబీబీఎస్ సీట్లు ఉంటే 1,20,585 నర్సింగ్ సీట్లు ఉన్నాయన్నమాట మన రాష్ట్ర వ్యాప్తంగా, అదే దేశవ్యాప్తంగా. మెడికల్ కాలేజీలు కర్ణాటక ద్వితీయ స్థానంలో ఉందన్నమాట. అక్కడ 70 కళాశాలలు ఉండగా ప్రైవేట్లోనే 46 ఉన్నాయంట. మూడో స్థానంలో మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ నిలిచాయన్నమాట. తెలంగాణ 56 మెడికల్ కాలేజీలతో నాలుగో స్థానంలో నిలిచింది. ఐదో స్థానంలో గుజరాత్ నిలిచింది, 40 ఉన్నాయి. ఆరో స్థానంలోని ఆంధ్రప్రదేశ్ 37, ఆ తర్వాత స్థానంలో పశ్చిమ బెంగాల్, రాజస్థాన్ 35 35 తోటి ఉన్నాయన్నమాట. కేరళ, మధ్యప్రదేశ్ 27 తోటి ఉన్నాయి. బీహార్ 10 ఉన్నాయన్నమాట. ఈ విధంగా ఉన్నాయన్నమాట. అంటే ఫస్ట్ ప్లేస్ మటుకు తమిళనాడు 74 మెడికల్ కాలేజీలు ఉన్నాయి. అలాగే రెండో స్థానంలోనే కర్ణాటక ఉందన్నమాట, 70 మెడికల్ కాలేజీలు ఉన్నాయి. అలాగే మూడో స్థానంలోని మహారాష్ట్రలోని 56 ఉంటే ఉత్తరప్రదేశ్లో కూడా 56 మెడికల్ కాలేజీలు ఉన్నాయి. ఇక ఐదో స్థానంలోని, నాలుగో స్థానంలోని 56 మెడికల్ కాలేజీలతోటి మన నాలుగో స్థానంలోనే తెలంగాణ ఉంది. ఐదో స్థానంలో గుజరాత్ ఉందన్నమాట. మూడో స్థానంలో మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ అనమాట. ఆరో స్థానంలోనే ఆంధ్రప్రదేశ్ 37 మెడికల్ కాలేజ్. తర్వాత స్థానంలో పశ్చిమ బెంగాల్, రాజస్థాన్ 35 స్థానంలో, మధ్యప్రదేశ్ 37. ఈ విధంగా దేశంలోని 706 మెడికల్ కాలేజీలు, 2268 నర్సింగ్ కాలేజీలు ఉన్నాయి మన దేశవ్యాప్తంగా. ఇందులోని దాదాపుగా 1,00,000 సీట్లు, చెరో 1,00,000 సీట్ల దాకా ఇంచుమించుగా ఉన్నాయి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.